హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. ఈరోజు రెసిపీ వచ్చి మట్టి దాకలో చికెన్ కూర అండి. మట్టి దాకలో చికెన్ కూర వండితే ఆ టేస్టే వేరబ్బా, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి కూర అయితే రెడీ చేసేద్దామండి. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా నాలుగు సార్లు కడిగి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. రెండు స్పూన్లు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. రుచికి సరిపడగా అంటే ఈ ముక్కలకి పట్టేంత సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, రెండు స్పూన్లు గెడ్డ పెరుగండి. ఇది బాగా గట్టిగా ఉన్న పెరుగు తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒకసారి రఫ్ చేసుకుంటూ చికెన్కి బాగా పట్టించేయాలండి. మొత్తం చికెన్ అంతా ఒక్కసారి పైకి కిందికి ఇలా కలుపుతూ మసాలా అయితే బాగా పట్టించేసాను. ఇలా బాగా పట్టించిన మసాలా గిన్నెపై ఒక మూత పెడుతున్నానండి. ఇది ఒక అరగంట పక్కన పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మట్టి దాకా పెట్టానండి. చూసారా, ఈ మధ్య తీసుకున్నానండి ఈ మట్టి దాకా. ఒక కేజీ చికెన్ అయితే ఉడుకుతుందండి. నేను నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, చెక్క మొగ్గ, రెండు బిర్యానీ ఆకు వేసానండి. ఇదంతా కూడా ఒక్కసారి చిటపట్ల ఆడించాను. మూడు పచ్చిమిరపకాయలు చీల్చానండి. అవి వేసి అవి కూడా చిటపట్లాడించి నేను ఒక ఐదు ఉల్లిపాయలు, మీ మాకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలండి, అందుకే నేనైతే ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నానండి పెద్దవి. అవి సన్నగా కట్ చేసి ఇలా ఆయిల్లో వేసి ఒక్కసారి పైకి కిందకి కలిపి మూత పెట్టేస్తున్నానండి. ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించానండి ఉల్లి ముక్కల్ని. అలా మగ్గించడం వల్ల చూసారా ఎంత బాగా కుక్ అయ్యాయో ఉల్లి ముక్కలు అయితే. ఇలా మగ్గించి ఉల్లి ముక్కల్ని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఒక్కసారి ఇలా ఆయిల్లో ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి పచ్చివాసన పోయేలాగా. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం మసాలా అంతా చికెన్కి పట్టించాం కాబట్టి తక్కువ మోతాదులో వేస్తున్నాను. ఉల్లి ముక్కలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం మసాలా పట్టించిన చికెన్ అయితే తెచ్చి వేసేస్తున్నానండి.
చూసారు కదండి, ఈ చికెన్ ఈ ఉల్లి ముక్కల్లో వేసి ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. కలిసేలాగా ఉల్లి ముక్కల్లో కలుపుకుని ఒక్కసారి అయితే నేను మూత పెడుతున్నానండి. ఇలా ఒక పది నిమిషాలు మూత పెడితే చికెన్ అంతా కూడా ఇలా మగ్గిపోతుందండి. చూసారా, ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఒక్కసారి పైకి కిందికి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి మళ్ళీ అయితే మూత పెట్టేయాలండి. ఇంకా బాగా చికెన్ మగ్గుతుందనమాట. అడుగంటకుండా ఒకసారి మూత తీసి కలుపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, అలా కలిపి నేనైతే మళ్ళీ మూత తీసానండి. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఆల్రెడీ చికెన్లో మనం మూడు స్పూన్లు కారం వేసాం కదండి. రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసి రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా కూడా పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. చికెన్కి మసాలా, ఉప్పు, కారం బాగా పట్టించి నానబెట్టుకున్న గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెలో నేనైతే కొద్దిగా నీళ్లు పోసి గిన్నె కడిగి ఇలా పోస్తున్నానండి. కూరలో చూస్తారు కదా, నీళ్ళు ఇలా పోసి ఒక్కసారి బాగా కలిపానండి. పైకి కిందకి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నేనైతే మూత పెట్టేస్తున్నానండి. ఒక ఇరవై నిమిషాలు అయితే నేను కూర ఉడకనిచ్చానండి. ఇప్పుడు మూత తీసాను. కూర అయితే చూసారు కదా, ఇలా ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. మట్టి దాకలో బాగా ఎగరనివ్వకూడదండి. ఇలా ఉడికితే ఆ వేడికి మనకి సరిపడగా కంటెంటెన్సీకి వస్తుందన్నమాట. నేనైతే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. ఈ కసూరి మేతి వేయడం వల్ల కూర ఫ్లేవరు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి కసూరి మేతి వేసి పైకి కిందకి కలిపి ఒక గుప్పుడు కొత్తిమీర వేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా కూర ఎలా ఉడుకుతుందో చూసారా? మట్టి దాకలో కూర అంటే ఇలాగే ఉడుకుతుందండి స్టవ్ ఆఫ్ చేసాక కూడా. అందుకనే కొద్దిగా గ్రేవీ పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత అదే చిక్కబడిపోతుంది. నేనైతే మూత పెడుతున్నానండి. నాకైతే ఆకలేస్తుంది. భోజనం కూడా పెట్టేసుకున్నాను ఆల్రెడీ. మట్టి దాకలో ఇలా కూర వండుకుని వేసుకుని తింటే ఆ టేస్టే వేరబ్బా. ఈ మధ్య నేనైతే మట్టి దాక తీసుకున్నానండి. మట్టి దాకలో కూర వండుకుని తింటే అసలు ఆ రుచి చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మీ దగ్గర మట్టి దాక ఉంటే గనుక తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చికెన్ కూడా చూసారా, విజిల్స్ లేకుండానే ఎంత మెత్తగా ఉడికిందో, చాలా బాగా ఉడికిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా పిల్లలు కూడా చాలా బాగుందన్నారండి మట్టి దాకలో కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.